Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ అండ్ ఈజీగా క్విక్గా బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా హెల్తీ కూడా ఇవి. పిల్లలు ఏమైనా snacks అడిగితే అప్పటికప్పుడు బయటికి వెళ్ళి ఏదైనా జంక్ తీసుకొచ్చి పెట్టడం కంటే కూడా ఇలా హెల్తీగా ఇంట్లో బిస్కెట్స్ ప్రిపేర్ చేసి snacks బాక్స్లో కానీ పిల్లలు అడగగానే ఇవ్వటానికి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. One of the the best recipe అని చెప్తాను నేను. పిల్లల snacks కోసం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమును తీసుకొని ఏదైనా ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం తురుముకి ఒక పావు కప్పు వరకు నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎటువంటి పాకం రానవసరం లేదు. ఈ బెల్లం నీళ్ళల్లో కరిగితే సరిపోతుంది. బెల్లం నీళ్ళు అయితే చాలు. ఇదిగోండి, ఇలా బెల్లం మొత్తం నీళ్ళల్లో కరిగిన తర్వాత దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ ఏదైనా తీసుకొని దానిలోకి ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత క్వాంటిటీ కావాలంటే మనకి అంత క్వాంటిటీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక రెండు కప్పుల వరకు ప్రిపేర్ చేస్తున్నాను. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. మనం తెల్ల ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదా, సుజీ రవ్వ, ఆ రవ్వని తీసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి అనేది కావాలనుకుంటే బయట షాప్స్లో దొరికే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అయినా వాడుకోవచ్చు. లేకపోతే ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటే ఇలా మిక్సీ జార్కి వేసుకొని పట్టుకొని దాన్నైనా వాడుకోవచ్చు. ఇదిగోండి, ఎండు కొబ్బరి వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు తెల్ల నువ్వులను వేస్తున్నాను. తెల్ల నువ్వులు వేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, ఇవి మొత్తం యాడ్ చేసేసి ఒక మూడు టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యిని కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. నెయ్యి బదులుగా నూనెనైనా సరే వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవి మొత్తం కలిసేలాగా పిండిని వేళ్ళ మధ్యలో రుద్దుతూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవటం వల్ల ఏంటంటే బిస్కెట్స్ అనేవి గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, వంట సోడా కూడా వేసుకొని బాగా కలిపిన తర్వాత అప్పుడు ఇందాక మనం బెల్లం కరిగించిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి టీ స్ట్రైనర్తో ఇలా వడకట్టుకొని పిండిలోకి యాడ్ చేసుకోవాలి. బెల్లంలో నలకలు ఉంటాయి కదా, డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా టీ స్ట్రైనర్తో వేసుకున్నామంటే నలకలు వడగట్టుకోవచ్చు. కాలుతుంది కాబట్టి ఒకసారి అలా స్పూన్తో కలిపేసేసుకొని ఇప్పుడు పిండంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ బెల్లం నీళ్ళన్నీ ఒకేసారి వేయొద్దు, కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, పిండి గట్టిగా ఉంది కాబట్టి ఇప్పుడు మిగిలిన నీళ్ళను కూడా వేస్తున్నాను. ఈ నీళ్ళు మొత్తం వేసుకొని పిండిని గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా చాలా గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే లూజ్గా కలిపితే బిస్కెట్స్ అనేవి మనకి మెత్తగా వస్తాయి, కాలవు సరిగ్గా. గట్టిగా కలుపుకుంటే మనం ఓవెన్లో పెట్టినప్పుడు ఎట్లా వస్తాయో బిస్కెట్స్ అలా వస్తాయి. బాగా గట్టిగా కలుపుకొని ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్స్ వరకు పైన షుగర్ను కూడా వేసుకోండి. ఈ షుగర్ వేయటం వల్ల ఏంటంటే ముందే వేస్తే షుగరు ఈ పిండిలో నానిపోయి కరిగిపోతుంది. ఇలా పైన వేయటం వల్ల మనం ఎప్పుడైతే బిస్కెట్స్ కాల్చుకుంటామో ఆ టైంలో షుగర్ అనేది క్యారమలైజ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు అలా స్ప్రింకిల్ చేసుకుంటూ పిండి అంతా ముద్దయ్యేలాగా కలుపుకోవాలి. పిండిలో మాత్రం నీళ్ళు అస్సలు ఎక్కువ వేయొద్దు, చాలా గట్టిగా కలుపుకోవాలి పిండిని. అప్పుడు మాత్రమే ఓవెన్లో బిస్కెట్స్ ఎలా పొంగి వస్తాయో మనకి అలా ఉంటాయి. ఇదిగోండి, రెండు పార్టీషన్స్ లాగా రెండు ముద్దలు చేసుకున్నాను ఇక్కడ పిండిని నేను. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా తీసుకొని ఒక చపాతీ పీట కానీ లేకపోతే ఏదైనా ట్రే కానీ తీసుకొని పిండిని ఇలా రోల్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రోల్ చేసేసుకొని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో చాక్ కానీ లేకపోతే ఏదైనా కట్టర్ హెల్ప్ తీసుకొని క్రాస్గా ఇలా బిస్కెట్స్ లాగా కట్ చేసేసుకోవాలి. బిస్కెట్స్ మనం కొంచెం పెద్దవి కావాలనుకున్నాం అనుకోండి, ఈ రోల్ అనేది ఇంకొంచెం లావుగా చేసుకుంటే సరిపోతుంది. లేదు చిన్న సైజ్ బిస్కెట్స్ కావాలనుకున్నాం అనుకోండి, ఈ ప్రిపేర్ చేసుకున్న రోల్ అనేది ఇంకొంచెం సన్నగా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజు రోల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, బిస్కెట్స్ మొత్తం ఇలా కట్ చేసేసుకొని చివర మొదల ఈవెన్గా రావు కాబట్టి అవి తీసేస్తే సరిపోతుంది. ఈ కట్ చేసుకున్న బిస్కెట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఏం ప్రెస్ చేసే పని లేదు, ఇంకా జస్ట్ ఇలా డైరెక్ట్గా బాండీలో వేసుకోవటమే. ఇలా అన్ని బిస్కెట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ వేడవ్వకూడదు, లో ఫ్లేమ్లో ఉండాలి ఫ్లేమ్ అనేది. అలా ఉన్నప్పుడు ఈ బిస్కెట్స్ అనేవి ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలి. ఇదిగోండి, మనం ఆయిల్ ఎక్కువ పెట్టుకున్నామంటే ఒకేసారి బిస్కెట్స్ కూడా ఎక్కువ కాలుతాయి. ఆయిల్ కొంచెం పెట్టుకొని ఇలా తేపక నాలుగు వేసుకొని కాల్చుకున్నామంటే మంచిగా బాగా క్రిస్పీగా కాలుతాయి లోపల వరకు. మనకి ఇలా చూసినప్పుడు తీసినప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయి, కానీ ఆరిపోతే చాలా గట్టిగా క్రిస్పీగా బాగా ఉంటాయి బిస్కెట్స్.
ఒకసారి ఈ స్టైల్లో బిస్కెట్స్ చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడి తింటారు. చాలా బాగున్నాయి బిస్కెట్స్ అని మీరే అంటారు, అంత బాగున్నాయి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఇదిగోండి, మొత్తం కూడా బిస్కెట్స్ ఇలా తీసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి వేసేసుకొని కొంచెం ఆరిన తర్వాత బాక్స్లోకి సర్దుకుంటే ఒక వారం వరకు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. Thanks for watching.